ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. గ్రహణ సమయం అనేది మంచి సమయం కాబట్టి ఈ సమయంలో దైవారాధన రెట్టింపు ఫలితాలను ఇస్తుంది అని చెప్తారు. మన దేశంలో గ్రహణం కనపడదు, మనకు సూతకం ఉండదు, ఆహార నియమాలు కూడా ఉండవు, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడాలు అవి కూడా ఉండవు. గ్రహణ నియమాలు ఏవి మనకి వర్తించవు. కానీ గ్రహణ ప్రభావం రాసుల మీద తప్పకుండా ఉంటుంది. గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో, జరిగిన తరువాత ఈ గ్రహణానికి సంబంధించిన ముహూర్తాన్ని బట్టి ఆ కుండలిని బేస్ చేసుకుని దాని ప్రకారం చూసినట్లయితే కొన్ని రాసుల వారికి లాభాలు, మరికొన్ని రాసుల వారికి నష్టాలు ఉంటాయి. అయితే లాభం పొందే రాసులు ఏమిటి అంటే మకర రాశి, ధనుస్సు రాశి, సింహరాశి మరియు వృషభ రాశి. ఈ నాలుగు రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో వేరొకరికి జరిగే నష్టం వీరికి లాభంగా మారుతుంది. మరికొన్ని రాసుల వారికి మధ్యస్థంగా ఉంటుంది. అవి ఏ రాసులంటే వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి మరియు మేషరాశి. ఈ నాలుగు రాసుల వారికి మధ్యస్థంగా ఉంది. ఇక కన్యారాశి, కుంభరాశి, మీనరాశి మరియు తులారాశి. ఈ నాలుగు రాశుల వారికి కొద్దిగా సమయం బాగలేదని చెప్పాలి. వీటి ఫలితంగా అనారోగ్యం, తోబుట్టువులతో గొడవలు, బంధువులతో తగాదాలు, లేదా ఏవైనా తమ విలువైన వస్తువులను కోల్పోవడాలు, వ్యాపారంలో నష్టం రావడం, మరెవరి వలనైనా మోసపోవడం లాంటివన్నమాట. ఈ చంద్రగ్రహణం జలముపై గండంగా వస్తుంది కాబట్టి అన్ని రాసుల వారు కూడా నదీ ప్రాంతాలకు కానీ, సముద్రాల దగ్గర కనగా బీచ్లకు కానీ, నదుల్లో విహారయాత్రలు లాంటివి, స్పీడ్ బోటింగ్స్కు ఇటువంటి వాటికి దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పాలి. ముఖ్యంగా కన్యా, కుంభ, మీన, తులారాశి వారు చాలా జాగ్రత్త పడాలి. ఇప్పుడు గర్భిణీ స్త్రీల గురించి తెలుసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు ఎవరైతే కన్సీవ్ అవుతారో అది మొదలుకొని 9వ నెలలోపు ఈ టైం పీరియడ్లో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వారు 17వ తేదీ రాత్రి భోజనం చేసి పడుకున్న తరువాత 18వ తేదీ మధ్యాహ్నం ఇంచుమించుగా 2 గంటల వరకు కూడా ఇంటిలోనే ఉండండి. వీలైతే రూమ్లోనే ఉండి వెలుతురు రాకుండా చూసుకోండి. అయితే ఆహార నియమాలు ఏవీ లేవు కాబట్టి నిరభ్యంతరంగా కావలసినవి తినచ్చు. కానీ నాన్ వెజ్ని ఈ ఒక్క రోజుకి అవాయిడ్ చేయండి. అదేవిధంగా పళ్ళు, పళ్ళరసాలు లాంటివి కూడా తీసుకోవచ్చు. ఫోన్లు మాట్లాడడం లాంటివి అవాయిడ్ చేసి మంచి పుస్తకాలను చదవడం, దేవారాధన చేసుకోవటం, దేవునికి సంబంధించిన కథలు లాంటివి ఏమైనా వినటం, ఇటువంటి కార్యక్రమాల ద్వారా మీ సమయాన్ని మధ్యాహ్నం 1:30 2 వరకు మీరు వెచ్చించగలిగితే, అనగా దైవ ధ్యానంలో ఈ సమయమంతా గడపగలిగితే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.